Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna kathamrutham. రామకృష్ణుల వారు చెప్తారు, వేదాలు ఏమని చెప్తున్నాయంటే సాధకుని మనస్సు సప్తమ భూమికను చేరుకున్నప్పుడు ఆ సాధకునికి సమాధి స్థితి కలుగుతుంది. దీన్ని బ్రహ్మజ్ఞాన స్థితి అంటాం. అయితే ఈ స్థితిని చేరుకున్న తర్వాత సాధకుడు తనకు కలిగే అనుభవాలు ఏవి కూడా నోటితో వర్ణించి చెప్పలేడు. అదేవిధంగా అంటే సముద్రంలో పడవ వెళ్తున్నప్పుడు కాలాపాని చేరుకున్నట్లయితే ఆ పడవ గురించిన సమాచారం ఇంకెవరు ఇవ్వలేరు. కాలాపాని అంటే సముద్రంలో కొన్ని ప్రాంతాలకు పడవ వెళ్ళినట్లయితే ఇంక తిరిగి రాదని చెప్పుకుంటూ ఉంటారు. ఒకసారి ఒక ఉప్పు బొమ్మ సముద్రం లోతు ఎంత ఉందో తెలుసుకోవాలని బయలుదేరింది. కాస్త దూరం వెళ్ళేసరికి సముద్రం నీటిలో కరిగిపోయింది. ఇంకా లోతు చెప్పేది ఎవరు? అదేవిధంగా సాధకుడు ఎప్పుడైతే ఈ బ్రహ్మజ్ఞాన స్థితిని చేరుకుంటాడో తన అనుభవాల్ని ఏమాత్రం కూడా నోటితో వర్ణించలేడు. సాధకుని జీవితంలో అనర్థాలని సృష్టించేది ఎవరు అంటే అహంబుద్ధి, చెడ్డ అహంబుద్ధి, దుష్ట అహం. అదే ఒక మనిషిని లౌకిక వ్యక్తిగా రూపొందిస్తుంది, కామినీ కాంచనాలకు బద్ధుణ్ణి చేస్తుంది. ఈ అహం ఏం చేస్తుంది అంటే జీవికి ఆత్మకు మధ్య వ్యత్యాసం ఉన్నట్లుగా మన మనసులో ఒక రకమైన భావం కల్పిస్తుంది అన్నమాట. నిజానికి ఎటువంటి వ్యత్యాసం ఉండదు. అదేవిధంగా అంటే నీటి మధ్యలో కొయ్య ఉంది. ఆ కొయ్య ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే ఆ నీరు రెండు విధాలుగా విభజించినట్లుగా మనకు కనిపిస్తుంది. అది రెండు భాగాలుగా కనిపిస్తుంది. ఆ కొయ్యను ఎప్పుడైతే మనం తీసామో అంతా కలిపి ఒకే నీరులాగా కనిపిస్తుంది. అదేవిధంగా ఎప్పుడైతే మనలో ఈ అహంబుద్ధి పూర్తిగా పోతుందో అప్పుడు భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. మన నిజస్వరూపం మనకు గుర్తొస్తుంది. అహంబుద్ధి ఉండడం వల్లనే జీవికి ఆత్మకు భగవంతునికి ఒక రకమైన వ్యత్యాసం కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ దుష్టాహం ఎటువంటిది అంటే, ఏమిటి నేనెవరో వారికి తెలియదా, నా దగ్గర చాలా డబ్బులున్నాయి, నా అంత సంపన్నుడు ఎవరున్నారు, ఇటువంటి అహంకారాన్ని సృష్టిస్తుందన్నమాట ఈ దుష్ట అహం అన్నది. మరి ఈ అహాన్ని వదిలించుకోవడం అంత సులభం కాదు. మనం ఎంత ప్రయత్నించినా సరే మరలా వస్తూనే ఉంటుంది. అదేవిధంగా అంటే రావి మొక్క ఎక్కడైనా చూసినప్పుడు అది కానీ మనం త్రుంచి పక్కన పడేసాము అంటే తర్వాత రోజు చూసేసరికి మళ్ళా వచ్చేస్తూ ఉంటుంది. అహంబుద్ధి కూడా అప్పుడే పోయినట్టు ఉంటుంది, మరలా వచ్చేస్తూ ఉంటుంది. మనలో అహంబుద్ధి పూర్తిగా నశించడం అన్నది చాలా కష్టం అది. మరి అటువంటప్పుడు ఏం చేయాలి? ఈ అహంబుద్ధిని మనం ఏ విధంగా అది పోయేటట్టు చూడగలం? ఈ అహంబుద్ధి పూర్తిగా నశించదు కాబట్టి ఈ అహాన్ని మనం ఏం చేయాలంటే సేవక అహంగా మార్చుకోవాలి. ఓ భగవంతుడా, నువ్వు ప్రభువి, నేను నీ సేవకుణ్ణి, నీ దాసుణ్ణి. భగవంతుడా, నేను నీ భక్తుణ్ణి. ఈ విధంగా మనం భావించుకొని ఇక్కడ కూడా మనం నేను అంటున్నాం. ఈ నేను అనే భావమే అహంభావం. అహంభావం అంటే నేను, నాది అనుకోవడం. అయితే ఎప్పుడైతే నేను భగవంతునికి దాసుణ్ణి, నేను భగవంతుని యొక్క భక్తుణ్ణి, ఇక్కడ కూడా మనం నేను అనుకుంటున్నప్పటికి కూడా నేను భగవంతుని దాసుణ్ణి, భగవంతుని యొక్క భక్తుణ్ణి అనుకుంటున్నాం కాబట్టి ఈ అహంలో ఎటువంటి దోషం లేదు. అదేవిధంగా అంటే మనం ఏమైనా తీపి పదార్థాలు తిన్నాము అంటే మన శరీరానికి ఎన్నో విధాలుగా దానివలన ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ఆరోగ్యానికి అంత మంచిది కాదని చెప్పుకుంటాం. అయితే పట్టిక బెల్లం తిన్నట్లయితే అది ఆరోగ్యానికి మంచిది. అదేవిధంగా ఇక్కడ కూడా నేను అని మనం వాడుతున్న నేను అనే భావం ఉన్నా సరే ఈ భావంలో ఎటువంటి దోషం కూడా లేదు. ఈ కలియుగంలో జీవులు అన్నగత ప్రాణులు కాబట్టి ఈ భక్తి యోగం అన్నది, భక్తి మార్గమే మంచి మార్గం. జ్ఞానయోగం అన్నది చాలా కఠినం అవుతుంది ఈ కలియుగంలో పాటించడం. ఎందుకంటే జ్ఞానయోగంలో మనం వివేచన చేస్తూ ఉండాలి. నేను శరీరాన్ని కాదు, నేను మనస్సుని కాదు, నేను బుద్ధిని కాదు, అలా చివరికి నేను ఆత్మస్వరూపాన్ని. ఈ విధంగా వివేచన చేస్తూ ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి చెందాలన్నమాట. అయితే ఏమవుతుందంటే ఈ కలియుగంలో జీవులు అన్నగత ప్రాణులు కాబట్టి నేను శరీరాన్ని అన్న బోధ పోవడం చాలా కష్టం.
కాబట్టి ఆ దేహాత్మ బుద్ధి ఎప్పుడైతే ఉందో అది ఒకవైపు ఉంటూ కూడా అహం బ్రహ్మాస్మి, నేనే భగవంతుణ్ణి అని అనుకున్నట్లయితే అది చాలా ఇబ్బందికరం అవుతుందన్నమాట. ఆధ్యాత్మిక జీవిత పురోగతికి అది భంగం కలిగిస్తూ ఉంటుంది. ఎందుకంటే నేనే భగవంతుణ్ణి, నేనే భగవంతుణ్ణి అని ఒకవైపు అనుకుంటూ ఉంటాడు సాధకుడు. మరొక వైపు చూసినట్లయితే ఆ దేహాత్మ బుద్ధి పోదు. కాబట్టి ఇంకా తన ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి కుంటుపడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అందుకే ఈ భక్తి యోగం అన్నది ఈ కలియుగంలో మనం అనుసరించదగ్గ యోగం అన్నమాట, అనుసరించదగ్గ మార్గం. నేను దాసుణ్ణి, నేను భగవంతుడి భక్తుణ్ణి అనుకోవడంలో మనకి ఎటువంటి ఇబ్బంది కలగదు. అదేవిధంగా అంటే ఒక నీటిపైన వెదురు బొంగుతో ఒక గీత గీసాం. గీత గీసినప్పుడు ఆ గీత మనకు వెంటనే కనిపిస్తుంది. తర్వాత సెకండ్లో, తర్వాత క్షణంలో ఆ గీత మనకు కనిపించదు. అదేవిధంగా నేను భక్తుణ్ణి అనే భావం, నేను భగవంతుని దాసుణ్ణి అనే భావం ఎటువంటిది అంటే అక్కడ అహంభావం ఉన్నప్పటికీ కూడా నీటిపైన గీచిన గీత లాంటిది మాట. దానివలన ఎటువంటి దోషం కూడా మనకు ఉండదు. ఎప్పుడైతే సాధకుడు ఇటువంటి భావాన్ని కలిగి ఉంటాడో, నేను భక్తుణ్ణి, నేను దాసుణ్ణి అని, అటువంటప్పుడు అతనిలో కామక్రోధ లోభాదులు ఏ విధంగా ఉంటాయి అంటే నామమాత్రంగా ఉంటాయన్నమాట. అదే విధంగా అంటే వరుస వేది అని ఒకటి ఉంటుంది. ఈ వరుస వేదిని తాకినప్పుడు ఇనుప కత్తి బంగారంలాగా మారిపోతుంది అన్నమాట. అంటే బంగారం కత్తి అయిపోతుంది అది. అంటే చూడ్డానికి కత్తి ఆకారంలో ఉంటుంది, ఎవరిని కూడా హాని కలిగించదు. అదేవిధంగా ఎప్పుడైతే సాధకునిలో పూర్తిగా నేను దాసుణ్ణి అనే భావం కలుగుతుందో, నేను భగవంతునికి సేవ చేయడానికే ఉన్నానన్న భావం సంపూర్ణంగా కలిగినప్పుడు తనలో నేను అనే చిన్న అహంభావం ఉన్నప్పటికీ ఎటువంటి దోషం ఉండదు. ఇంకా అది ఎటువంటిది అంటే కొబ్బరి మట్ట ఎండిపోయి రాలిపోయింది. రాలిపోయిన తర్వాత కూడా రానుపైన చూస్తే మనం ఆ గుర్తు ఉంటుంది. ఆ గుర్తును చూసి మనం చెప్పుకోవచ్చు ఇక్కడ ఏదో కొబ్బరి మట్ట ఉండేది అని. ఇంకా అతని స్వభావం ఏ విధంగా ఉంటుంది అంటే పసిబాలుళ్లాగా మారిపోతాడు అన్నమాట. పసిబాలుళ్ళు మనం చూసినట్లయితే వారు ఒక క్షణంలో ఏమంటారు, చిన్న వస్తువు ఏమైనా ఇచ్చామంటే ఎవరికి ఇవ్వమంటారు, మరో క్షణంలో మరొకరికి ఇచ్చేస్తూ ఉంటారు. అంటే ఎంత ఆసక్తిని చూపిస్తూ ఉంటారో ఒక విషయం మీద, మరు క్షణంలోనే అంతే అనాసక్తిని చూపిస్తూ ఉంటారు. వారికి ఎవరి మీద కూడా ద్వేషం అనేది ఉండదు.
కుల విచక్షణ అంటూ ఉండదు. తల్లి చెప్పింది అనుకోండి, ఆ వ్యక్తిని అన్న అని చెప్తే నిజంగా తను స్వంత అన్నలాగే చూసుకుంటాడు. అంతేగాని ఏ కులానికి చెందినవాడు ఎవరు ఇంకదేమీ చూడరు. ఇంకా శుచి అశుచి ఇటువంటివేవి కూడా ఉండవు మాట పిల్లల్లో. కాబట్టి ఇటువంటి పిల్లల స్వభావం వారిలో కలుగుతుందన్నమాట ఎప్పుడైతే మనం నిజమైన భక్తులుగా తయారవుతామో. ఇక్కడ రామకృష్ణుల వారు స్వయంగా చెప్తున్నారన్నమాట, నేను చక్కెరగా మారడానికి ఇష్టపడను, చక్కెరను తినడానికే ఇష్టపడతాను. అంటే ఏంటి? నేను బ్రహ్మాన్ని అని చెప్పుకోవడానికి ఇష్టపడను, నేను జగన్మాత యొక్క దాసుణ్ణి అని చెప్పుకోవడానికి ఇష్టపడతానని. ఏ విధంగా అయితే ఒక పడవ ఈ ఒడ్డు నుండి ఆ ఒడ్డుకి ఎలా తిరుగుతూ ఉంటుందో, అదేవిధంగా మనస్సును ఎప్పుడూ కూడా పంచమ షష్ఠ భూమికల మధ్య ఉంచడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. అది కూడా అధిగమించి సప్తమ భూమికలో ఎక్కువ సమయం మనస్సు నిలపడం అనేది నాకు ఏమి ఇష్టం ఉండదు. పంచమ భూమిక, అదేవిధంగా షష్ఠ భూమిక. పంచమ భూమిక కంఠం వద్ద ఉంటుంది, అదేవిధంగా షష్ఠ భూమిక భ్రూమధ్యంలో ఉంటుంది. అయితే ఈ భక్తి ఎటువంటిదై ఉండాలి అంటే ప్రేమ భక్తి, దాన్ని రాగభక్తి అంటారు. అంటే ముందు భగవంతునిపై ప్రేమ అనురాగం పెంచుకోవాలి, అప్పుడే మనకు భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. మరో రకమైన భక్తి ఉంది, అదేంటంటే వైధీ భక్తి. వైధీ భక్తి అంటే దాంట్లో విధులు అన్నీ ఉంటాయన్నమాట. జపం, ఉపాసనలు, తీర్థయాత్రలు చేయడం, భగవంతునికి నివేదన అర్పించడం, భగవంతునికి పూజలు చేయడం, ఇదంతా కూడా వైధీ భక్తి. అయితే ఈ వైధీ భక్తి యొక్క లక్ష్యం కూడా ఏంటంటే చివరికి భగవంతుని పైన ప్రేమ పెంచుకోవడమే. చివరికి మనకు కావాల్సింది ఏంటి? భగవంతుని పైన ప్రేమ. ప్రేమ భక్తి అన్నది మనలో కలగాలన్నమాట. అప్పుడు మాత్రమే భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. ఈ వైధీ భక్తి ద్వారా కూడా నెమ్మదిగా మనం చేరుకోవాల్సింది ప్రేమ భక్తినే. ఈ రెండు ఎటువంటివి అంటే, మనకు గాలి కావాలి, విసనకర్ర పట్టుకొని విసనకర్రతో విసురుకోవడం ఆరంభించాం, అప్పుడు గాలి వస్తుంది. ఆ విసనకర్రతో మనం వీచుకోవడం ఆపేస్తే మళ్ళీ గాలి కూడా ఆగిపోతుంది. అదే సమయంలో ఒక చక్కని మలయ మారుతం వచ్చినట్లయితే మనకు విసనకర్ర అవసరం ఉండదు, దాన్ని పక్కన పెట్టేస్తాం, చక్కగా స్వచ్ఛమైన గాలి మనకు వస్తూ ఉంటుంది. అదేవిధంగా వైధీ భక్తి దేనికోసం అంటే ఆ ప్రేమ పెరగడానికి, భగవంతుని పైన నిజమైన ప్రేమ పెరగడానికి. ఒక్కసారి పెరిగిన తర్వాత ఇంకా విధులు ఇంకేం ఉండవు మాట, భగవంతుణ్ణి ప్రేమించడమే ఉంటుంది.
ఇటువంటి భక్తి, ప్రేమ భక్తి లేదా రాగభక్తి కొంతమందిలో ఏంటంటే చాలా చిన్నప్పటి నుంచే ఉంటుందన్నమాట. అది మనం ప్రహ్లాదుని జీవితంలో మనం చూసే అవకాశం ఉంటుంది. ఈ ప్రేమ భక్తి ఎటువంటిది అంటే ఒక తల్లి బిడ్డను ప్రేమిస్తున్నట్టు, బిడ్డ తల్లిని ప్రేమిస్తున్నట్టు, లేదా భార్య భర్తను ప్రేమిస్తున్నట్లు సాధకుడు భగవంతుణ్ణి ప్రేమించగలగాలి. అటువంటి ప్రేమ భగవంతుని పైన ఉన్నట్లయితే, అటువంటి అనుబంధం భగవంతునితో ఉన్నట్లయితే అప్పుడు అది ప్రేమ భక్తి అవుతుందన్నమాట. ఆ విధంగా ఉన్నప్పుడు ఇంకా బంధువుల పట్ల, భార్యా పిల్లల పట్ల, మిత్రుల పట్ల, ఎవరి పట్ల కూడా మాయా ఆకర్షణ ఉండదు. వారి పట్ల ఏదో ఒక సానుభూతి మాత్రం ఉంటుంది. అలాంటి వ్యక్తికి సంసారం ఎలా కనిపిస్తుంది అంటే ఒక పరాయి దేశంగా కనిపిస్తుంది, ఒక కర్మభూమిగా మాత్రమే కనిపిస్తుంది అన్నమాట. అదేవిధంగా అంటే గ్రామంలో సొంత ఇల్లు అన్నీ ఉన్నాయి. ఏదో ఉద్యోగం కోసమని ఒక పట్టణం వెళ్ళారు ఒక అతను. వెళ్ళినప్పుడు అక్కడ ఒక అద్దింట్లో ఉంటూ ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు తన అనుభవం ఏ విధంగా ఉంటుందో ఈ సంసారం కూడా అలాగే కనిపిస్తూ ఉంటుందన్నమాట ఈ ప్రేమ భక్తి ఉన్న సాధకునికి. ఒక్కసారి భగవంతునిపై ఇటువంటి ప్రేమ కలిగింది అంటే ఇంక సంసారంపై ఆసక్తి, విషయబుద్ధి ఇవేం ఉండవు. ఏమాత్రం విషయబుద్ధి ఉన్నా సరే మనకి భగవద్ దర్శనం కలగదు. అది ఎలా అంటే అగ్గిపుల్లలు చెమ్మగిల్లి ఉన్నాయి. ఆ చెమ్మగిల్లిన అగ్గిపుల్లలను మనం 1000 సార్లు గీచినా సరే వెలగవు. అవంతా కూడా ఒక గుట్ట పుల్లలు వృధా అవుతాయి కానీ దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదు. అదేవిధంగా మనస్సు ఎప్పుడైతే విషయాసక్తమై ఉంటుందో అదొక చెమ్మగిల్లిన అగ్గిపుల్ల లాంటిది మాట. దానితో మనం భగవత్ సాక్షాత్కారాన్ని పొందలేం. ఒకసారి శ్రీ రాధాదేవి తన చెలికత్తెలతో అంటుందంట, ఏమని? నేను ఎక్కడ చూసినా సరే సర్వం కూడా కృష్ణమయంగా దర్శిస్తున్నాను, ఎక్కడ చూసినా శ్రీకృష్ణుడే కనిపిస్తున్నాడని. అప్పుడు ఆ చెలికెత్తలు అన్నారంట, మరి మేమెందుకు అలా చూడలేకపోతున్నావు, నువ్వేదో భ్రమలో ఉన్నావేమో అంటారన్నమాట. అప్పుడు రాధమ్మ అంటుంది, చూడండి మిత్రులారా, మీరు దివ్య ప్రేమ అనే కాటుకను కళ్ళకు రాసుకున్నట్లయితే అతన్ని తప్పకుండా చూడగలరు అంటుందన్నమాట. అందరికీ నమస్కారం.